ఫ్రెండ్స్, ఈరోజు మరికొన్ని డిజైన్లు చూద్దాము. ఇదిగోండి, ఇది వాళ్ళ sari, blue colour sari and dark pink colour border వచ్చిందనమాట. దీనికి వీళ్ళు పిచ్చివాయి ప్రింట్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. పిచ్చివాయి ప్రింట్ అంటే మ్యాక్సిమం చాలామందికి తెలుసు. అదేంటంటే ఆవు, తామర పువ్వు, తామర ఆకు అలా వస్తుంది అనమాట. ప్రింటింగ్ వస్తుంది. ఇప్పుడు అదే మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో కూడా ఉంది. అది ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది ఆ డిజైను. వాళ్ళు ఇంకా అది సెలెక్ట్ చేసుకున్నారు. మీకు చూపిస్తాను ఎలా ఉందో.
ఇదిగోండి, ఎంత నీట్గా ఉందో చూడండి. చక్కగా ఆవు, తామర పువ్వు అండ్ తామర ఆకు, మొగ్గ చక్కగా వచ్చినాయి. మీకు వీడియోలో ఏమో కానీ అసలు విడిగా ఒక ప్యాచ్ తెచ్చి పెట్టినట్టుంది. అసలు అట్టలాగా మందంగా ఎంత నీట్గా కుట్టిందంటే ఫినిషింగ్ కూడా చూడండి, నేను దగ్గరికి చూపిస్తాను ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్ కానీ, తామర పువ్వు అవుట్లైన్ కానీ, మొగ్గ కానీ చాలా నీట్గా వచ్చింది. నిన్న మిషన్ మీద వర్క్ నడుస్తుంటే వేరే కస్టమర్ వచ్చారు. చూసి మిషన్ మీద వర్క్ చూసి, ఏం పుష్ప వేరే ప్యాచ్ తీసుకొచ్చి ఆవు ప్యాచ్ తీసుకొచ్చి దీనికి యాడ్ చేసావా అన్నారు. అంటే అంత నీట్గా ఉందన్నమాట. ఎంత మందంగా ఉందో చూడండి, మీకు అర్థమవుతుందో లేదో. చాలా మందంగా ఒక అట్టలాగా ఉంది. చాలా బాగుంది ఫినిషింగ్ మాత్రం. ఆవు కొమ్ములతో సహా వచ్చింది చూడండి, ఎంత బాగుందో. లెగ్స్ కానీ ఏదైనా. ఇది నెక్ అనమాట. బోట్ నెక్ పెట్టించుకుంటారు. నెక్ సెంటర్లో వస్తుంది, అదే వీపు సెంటర్లో వస్తుంది అనమాట. హ్యాండ్కి కూడా సేమ్ ఇదే డిజైను. హ్యాండ్ ఎలా వచ్చిందో చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, సేమ్ ఇదే డిజైను హ్యాండ్. ఇది ఒక హ్యాండ్, ఇది ఒక హ్యాండ్, సేమ్ ఇదే డిజైను. శారీ చూడండి, ఇప్పుడు శారీకి ఎంత బాగా మ్యాచ్ అయిందో. బ్లూ కలర్ హైలైట్ చేశాను, శారీ కలర్ బ్లూ కాబట్టి. అండ్ ఆవుకు వచ్చేసి లైట్ బిస్కెట్ కలర్ తీసుకున్నాను అన్నమాట. మరీ ప్యూర్ వైట్ తీసుకుంటే మరీ గాంభీర్యంగా ఉంటుంది, అందుకని లైట్ బిస్కెట్ కలర్ తీసుకున్నాను. దానికి మెల్లో గొలుసు కానీ, కన్ను కానీ, అండ్ కొమ్ములు, అవుట్లైన్ మొత్తం న్యాచురల్గా, ఆవు కాలు గిట్టలు, తోక మొత్తం న్యాచురల్గా బ్లాక్ ఇచ్చారనమాట. అవుట్లైన్ చాలా బాగుంది చూసారా. బ్లూ గోల్డ్ కాంబినేషన్తో ఆవు బొమ్మ వేశానమాట. హాఫ్ వైట్ తీసుకొని బాగుంది కదా. ఇప్పుడు వీళ్ళదే ఇంకొక శారీ ఉంది, అది కూడా ఈ టైపేను, అది వేరే మోడల్ అనమాట. అది కూడా చూద్దాం. ఇదిగోండి, ఇది వాళ్ళ sari. And sari green colour, green మీద సిల్వరు గోల్డ్ కాంబినేషన్ వచ్చింది. గోల్డ్ కలర్ బార్డర్, చాలా పెద్ద బార్డరు, చాలా గ్రాండ్గా ఉంది చూడండి ఎంత పెద్ద బార్డరు. రెండు జాల కంటే ఇంకొంచెం ఉందన్నమాట. చాలా పెద్ద పెద్ద బార్డరు, బాగుంది. శారీ కూడా కొంచెం గ్రాండ్ లుక్గా ఉంది. ఆల్రెడీ వీళ్ళు యూస్ చేశారండి. దీని మీద బ్లౌజ్ పాడైపోయిందంట, అందుకని వెరైటీగా ఉంటుందని వాళ్ళు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. చూపిస్తాను ఆ డిజైన్ ఎలా ఉందో చూడండి. ఇది కూడా ఎంత బాగుంది. ఇందాక ఆవు ఎలా వచ్చిందో అలాగ ప్యాచ్ వేసినట్టు మందంగాను నీట్గా, ఎంత నీట్గా కుట్టిందో చూడండి. అసలు ఇదంతా చాలా బాగుంది. ఇదిగోండి తామర పువ్వు అండ్ మొగ్గ అండ్ బర్డ్స్ అనమాట.
మీరు ఇంకా పావురాలు అనుకుంటారు, గ్రీన్ కలర్ పావురాలు అనుకుంటారు, లేకపోతే చిలకలు అనుకుంటారు, ఏమనుకుంటారు మీ ఇష్టం. కాకపోతే ఏంటంటే ఈ పక్షులకి నేను గ్రీన్ కలరు న్యాచురల్గా ఉంటుందని శారీ కలరు హైలైట్ చేశాను. సిల్వర్ వచ్చింది కాబట్టి సిల్వర్ లోటస్, అడుగున వచ్చేసి గ్రీను అండ్ మొత్తం గోల్డ్ ఇచ్చాను. గోల్డ్ మిడిల్లో సిల్వర్ లైన్ ఇచ్చాను. ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ ఇట్లా బోట్ నెక్ లాగా వచ్చి మిడిల్లో వస్తుంది అనమాట, వీపు మిడిల్లో వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ ఎలా వచ్చిందో చూద్దాము. ఇదిగోండి, ఇది ఒక హ్యాండ్, ఇది ఒక హ్యాండ్. బాగుంది కదా. హ్యాండ్కి కూడా 2 బోర్డ్స్ వచ్చినాయి. చక్కగా ఒక క్రీపర్ వచ్చింది, రెండు రెండు కొమ్మలుగా వచ్చింది. చక్కగా లోటస్, క్రీపర్ చివర్ల లోటస్, చిన్న లోటస్లు ఒక 3 వచ్చాయి. ఆకులు కానీ మొగ్గలు కానీ అయినా ఒక 3 వచ్చినాయి. బాగుంది కదా. కింద బార్డర్ ఇచ్చాను అన్నమాట, ప్లెయిన్గా లేకుండా. ఇది ఒక హ్యాండ్, ఇది ఒక హ్యాండ్. బాగుంది కదా ఫ్రెండ్స్. మంచి రాణి కలర్ అనమాట. రాణి కలర్ మీద చక్కగా గ్రీన్తో ఎక్సలెంట్గా ఉంది. చాలా రియాలిటీగా ఉంది, చాలా బాగుంది వర్క్ మాత్రం. ఇది శారీ చాలా నీట్ ఫినిషింగ్తో ఎక్సలెంట్గా ఉంది వర్క్ మాత్రం. ఇట్లాంటి డిజైన్స్లు మోర్ మోర్ ఉన్నాయి ఫ్రెండ్స్ మన దగ్గర. కవ్వు వచ్చి తామర పూలు, ఇంకా చాలా చాలా అమ్మాయి బొమ్మలు, flute and veena, tabla and అమ్మాయి అద్దంలో చూసుకుంటున్నట్టు, అమ్మాయి అడిదిరిగి నించున్నట్టు, అట్లా చాలా చాలా variety variety difference of designs ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ప్లాన్ చేసుకుంటే చేసుకోండి చక్కగా. ఇప్పుడు మరొక శారీ అండ్ మరొక డిజైన్ చూద్దాము. ఇది వాళ్ళ శారీ ఫ్రెండ్స్. శారీ వచ్చేసి బ్లూ కలరు అండ్ బార్డరు రాణి కలర్ వచ్చింది. వీటి మీద అంతా తామరపూల డిజైన్ వచ్చింది. నేను ఇంకా తామరపూల డిజైన్ సజెస్ట్ చేశాను. ఇదిగోండి లోటస్ డిజైన్ వచ్చింది. ఇప్పుడు ఆ డిజైన్ ఏందో చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఈ డిజైన్ సజెస్ట్ చేశాను. చాలా బాగుంది కదా. తామర పువ్వు కాడలు, చిన్న చిన్న పూలు ఇచ్చానమాట. బ్లూ కలర్ శారీ కాబట్టి బ్లూ కలర్తో హైలైట్ చేశాను. మధ్యలో చిన్ని పీకాక్స్ 2 వచ్చినాయి. ఇక్కడ ఒక తామర పువ్వు వచ్చింది. ఇదంతా తామర పువ్వులు వచ్చినాయి. కొంతమంది కస్టమర్స్ తెలియక అడుగుతున్నారు ఫ్రెండ్స్, ఇంత డీప్ మాకు వస్తుందా, ఇంత వెడల్పు వస్తుందా అని. మీ మీ మెజర్మెంట్ని బట్టి మేము మెజర్మెంట్ గీసుకుంటాం అనమాట. అందరికీ ఇంత వెడల్పు ఎక్కువ రావాలని లేదు, తక్కువ రావాలని లేదు, డీప్ కూడా సేమ్ ఇంతే రావాలని లేదు. అందుకనే మీ మెజర్మెంట్ బ్లౌజ్ కూడా వచ్చేటప్పుడు తీసుకురండి అంటున్నాము. మీ మెజర్మెంట్ బ్లౌజ్ని బట్టి మేము ఇది డయాగ్రామ్ గీసుకొని ఈ వర్క్ అనేది వేస్తాము. బాగుంది కదా వర్క్.
సేమ్ ఫ్రంట్ కూడా ఇలానే వచ్చింది ఫ్రంట్. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా వచ్చాయో చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్ ఇలా వచ్చింది. హ్యాండ్ కూడా అంతే స్ట్రైట్ బార్డర్ వచ్చింది, మధ్యలో రెండు నెమళ్ళు వచ్చినాయి, పైన ఒక తామర పువ్వు. బ్లౌజ్ అంతా చక్కగా బుట్టీస్ అనేది ఇచ్చానమాట. కొంచెం నిండుగా ఉంటుంది, ఆల్ ఓవర్ బ్లౌజ్ లాగా ఉంటుంది. వీళ్ళది హ్యాండ్ కూడా షార్ట్ హ్యాండేను, అందుకని ఈ హ్యాండ్ కూడా కొంచెం డల్గానే ఉంది. ఈ బార్డర్ గోల్డ్ కలర్ బార్డర్, అందుకని గోల్డ్ కలర్ మీదే వేసేసాను, అయినా కూడా బాగా కనబడుతుంది. ఇది ఇంకో హ్యాండ్ బాగుంది కదా ఫ్రెండ్స్. మీ మీ వర్క్ని బట్టి, మీ మీ శారీలో డిజైన్ బట్టి మేము డిజైన్ అనేది సజెస్ట్ చేస్తామన్నమాట. ఇవాళ డిజైన్స్ మీకు అందరికీ నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఇంకా ఈ డిజైన్స్ చూడాలి అనుకుంటే, మోర్ మోర్ వీడియోస్ చూడాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరియు మీ రిలేటివ్స్కి, మీ నైబర్స్కి వాళ్ళందరికీ కూడా మన వీడియోని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఆఫర్స్ టైం నడుస్తుంది ఫ్రెండ్స్, మీరు కనుక వస్తే కొంచెం రీజనబుల్ కాస్ట్లో ఆఫర్ టైంలో ఆఫర్ రేట్లకే మీకు వేస్తాను. మర్చిపోకుండా వచ్చేటప్పుడు ఆది బ్లౌజ్ కూడా తెచ్చుకోండి. రేపు చిన్నపిల్లల పట్లంగాలు బ్లౌజులు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి రేపు ఆ వీడియో పెడతాను. పట్లంగాలు మరియు ఏమేమి డిజైన్లు వేసాను అనేది పెడతాను. ఇంతటితో ఇవాళ వీడియో స్టాప్ చేస్తున్నాను. Okay friends, thank you.